డాక్టర్ చిన్నమైల్ అంజీరెడ్డి గారు ఉమ్మడి కరీంనగర్ ఆదిలాబాద్ మెదక్ నిజామాబాద్ పట్టభద్రుల బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థిగా మీ మద్దతు కోరుతున్నారు ఇవాళ ఇదే రాష్ట ముఖ్యమంత్రి గానీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు గాని ఇతర మంత్రులు గతంలో బీఆర్ఎస్ పార్టీ ఎల్ఆర్ఎస్ పెట్టినప్పుడు మాట్లాడారు మా ప్రభుత్వం అధికారులకు వస్తుంది మేము ఫ్రీగా చేస్తాము బీఆర్ఎస్ పార్టీ దోసుకుంటుంది దాచుకుంటుంది పైసలు అని చెప్పి ఇదే కాంగ్రెస్ పార్టీ నాకు ఇలా ఆ రోజు ఊక ఉపన్యాసాలు ఇచ్చారు ఇలా యాబై వేల కోట్లు వసూలు ప్రజల నుంచి వసూలు చేయడానికి ప్రజల నుంచి దోసుకోవడానికి ఎల్ఆర్ఎస్ పేరు మీద ఇలా వీళ్ళు మళ్ళీ మాట్లాడుతున్నారు ఆ రోజు ఇదే ముఖ్యమంత్రి గారు అన్నారు కేసీఆర్ ఎల్ఆర్ఎస్ అన్నారు బీఆర్ఎస్ అన్నాడు ఇప్పుడు ఎంఆర్ఎస్ అంటున్నాడు అన్నాడు ఎంఆర్ఎస్ అంటారు ఏంటంటే మ్యారేజ్ రెగ్యులేషన్ స్కీమ్ అంట ఇప్పుడు మేమంటున్నాం అంటే మన రేవంత్ రెడ్డి గారు ఎల్ఆర్ఎస్ పోయింది బీఆర్ఎస్ పోయింది ఎంఆర్ఎస్ ఇవ్వాల బిఆర్ఎస్ వర్క్ చేస్తున్నా రేవతి పట్కి వాడికి వస్తాడు బిఆర్ఎస్ అంటే భర్త రెగ్యులర్ స్కిమ్ పట్కచ్చిన వరకు వస్తాడు మనిషి చచ్చిపోతే డిఆర్ కూడా డెత్ రెస్కెళ్ల రెగ్లేషన్ కూడా వర్క్ వస్తాడు చచ్చిపోతే పైసలు వస్తువు చేస్తే పసుపు వేళ కోట్లు దోసుకుంటున్నారు ఆ వీడియో నిల్వడమ్ మీకు వీడియో ఉన్నది వాళ్ళ రక్తాన్ని పేల్చాలన్నటువంటి ఆలోచనతో రాష్ట ప్రభుత్వం వీళ్ళైతే అసలు కట్టబండి ఇప్పటికప్పుడుగా తీసుకొచ్చిన అప్పులన్నింటినీ కట్టడానికి ఆ అప్పులు భారం ఈ రోజు ప్రజలు చేస్తా ఉన్నారు ఈ రకంగా కొత్త

ఏమంటే కేంద్ర ఇచ్చడము నేను క్లియర్ చెప్పినాం కేంద్ర బడ్జెట్ మీద నేను సవాల్ చేస్తాం చర్చించడానికి మేము సిద్దము లక్ష ఎనిమిది వేల కోట్ల రూపాయలు వివిధ అభివృద్ది పనులకు సంక్షేమ పథకాలకు మేము ఇచ్చింది లక్ష ఎనిమిది వేల కోట్ల రూపాయలు తెలంగాణ రాష్ట్రానికి ఇచ్చినాము నేను మళ్ళా కాంగ్రెస్ పార్టీ చెప్తున్నా మీరు ఏ గ్రామానికి ఇచ్చారు ఏ మండలానికి ఎంత ఇచ్చారు ఏ జిల్లాకు ఇచ్చారు కేంద్ర ప్రభుత్వం ఏమి ఇచ్చింది మీరేమిచ్చు దాన్ని చర్చించడానికి మేము సిద్దము అరే పోయిన సార్ గత బడ్జెట్లా నిర్మించుకోవడానికి డబుల్ బెడ్రూమ్ల కోసం అని ఏడు వేల కోట్ల రూపాయలు మీరు బడ్జెట్ లో కేటాయించారు ఒక్క పైసా ఖర్చు పెట్టలే మీరు ఒక్కరికి ఇల్లు ఇవాళ ఇలా మేము సవాల్ ఇస్తే సవాల్కు సిద్దం లేరు మీరు వాళ్ళ కేంద్రం తీరుతారు వాళ్ళ కాబట్టి ఎన్నికలు నమ్మక ద్రోహానికి పోరాటాలు జరుగుతున్న ఎన్నికలు వంచనకు ధర్మ రక్షణకు జరుగుతున్న ఎన్నికలు కానీ మేధావి వర్గం అంతా కూడా ఆలోచించండి ఉద్యోగ ఉపాధ్యాయులు ఆలోచించాలే త్రీ వన్ సెవెన్ జీవో విషయంలో గాని మీ పీఆర్సీ విషయంలో గాని మీ డిఎల్ విషయంలో గాని కొట్లాడింది భారతీయ జనతా పార్టీ లాఠీ చార్జీల్లో దెబ్బతిన్నది భారతీయ జనతా పార్టీ జైలుకు పోయింది భారతీయ జనతా పార్టీ మీకోసం కొట్లాడి జైలుకు పోయిన భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు భరోసా ఒక విశ్వాసాన్ని నింపాలంటే ఇంకా మీకోసం కొట్లాడని చెప్పి ఒక ఆలోచన రావాలంటే కొట్లాడే పార్టీకి కొట్లాడిన పార్టీకి భారతీయ జనతా పార్టీ అభ్యర్థులకు మీరు ఓటేసి గెలిపించాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ మీరు భారీ మిర్జాతో గెలిపేయండి మీకోసం మీ సమస్యల పరిష్కారం కోసం ఉద్యమం మేం చేయడానికి సిద్దంగా ఉన్నాం తప్పకుండా మీరు అందరు సహకరిస్తారని చెప్పి మేము ఆశిస్తున్నాం